25వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 12వ సంకీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాము. యెహోవా నన్ను రక్షింపుము, భక్తిగలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో మీ అందరికీ కూడా ఈ ఉదయము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనాకారుడైన దావీదు ద్వారా మనం గ్రహిస్తున్నటువంటి సత్యం ఏమిటంటే, భక్తి కలిగినటువంటి వారు, విశ్వాస జీవితాన్ని జీవించేటువంటి వారు కనుమరుగైపోతున్నటువంటి పరిస్థితిని గమనిస్తూ ఉన్నాము. అనగా నిజమైన భక్తి లేక దైవికమైన జీవితాన్ని కలిగి ఉండేటువంటి వారు లేకుండా పోవడాన్ని, లేకపోతే దైవికమైన జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితులను చూడడాన్ని ఇక్కడ భక్తుడు గమనించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, దైవికమైన జీవితాన్ని ఎందుకు మానవుడు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు? దేవుని పట్ల కలిగి ఉండవలసినటువంటి భక్తి జీవితాన్ని, విశ్వాసపు జీవితాన్ని ఎందుకు అంతగా పట్టించుకోకుండా ఉంటున్నాము? ముఖ్యంగా దైవిక జీవితం ఎలా జీవించాలి అనే విషయాన్ని ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకుంటాము. దైవిక జీవితము అని అంటే దేవుని చిత్తానికి అనుగుణంగా మన జీవితాన్ని అప్పగించడమే. అంత మాత్రమే కాదు కానీ మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుని ఆలోచనను కనబరిచే రీతిగా ఉండేదే దైవిక జీవితము. అయితే ప్రియులారా, ఇలాంటి జీవితాన్ని మనం కొనసాగించడానికి తప్పనిసరిగా మనలో అనేకమైన లక్షణాలు కనబరచవలసి ఉంది. పరిశుద్ధ గ్రంథం చాలా లక్షణాలను మనకు తెలియచేస్తూ ఉంది. అయితే సమయాన్ని బట్టి మనము కొన్ని ఆలోచనలు దేవుని వాక్యము ద్వారా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాము. దేవుని వాక్యములో పేతురు తన మొదటి పత్రికలో తెలియచేశారు, మిమ్మను పిలిచినవాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని చెప్పి. అంటే దైవిక జీవితాన్ని జీవించే వారిలో ఉండే మొదటి అనుభవం ఏమిటనగా వారు పవిత్రతను కలిగి కొనసాగిస్తూ ఉంటారు. ఆ పవిత్రమైన జీవితం ఎవరిని పోలి ఉంటుంది అని అంటే పరిశుద్ధుడైన దేవుణ్ణి పోలి ఉంటుంది. దేవునిలో ఉన్న పరిశుద్ధత దేవుణ్ణి వెంబడించే వారిలో కూడా తప్పనిసరిగా ఉండాలి. అది దైవికమైన జీవితం. అయితే ఏ విషయంలో పరిశుద్ధత ఉండాలి? సమస్త ప్రవర్తనలోనూ కూడా ఉండాలి అని జ్ఞాపకం చేయబడుతుంది. అంటే ఈ పరిస్థితుల్లో లేక ఆ పరిస్థితుల్లో అని కాకుండా ప్రియులారా, ప్రతి పరిస్థితిలోనూ కూడా, ప్రతి ప్రవర్తనలోనూ కూడా, సమస్తమైన సమయాల్లోనూ కూడా మన జీవితంలో తప్పనిసరిగా పరిశుద్ధతను మనము కలిగి కొనసాగుతూ ఉండాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం ప్రారంభ వచనంలో దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి అని వ్రాయబడింది. అంటే మన గురి ఏమై ఉండాలి అనంటే పరిశుద్ధతను కలిగి ఉండడము, పరిశుద్ధతలో పరిపూర్ణులు కావడము అనేది దయచేసి మర్చిపోకూడదు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న ప్రభువు పరిశుద్ధుడు, అంత మాత్రమే కాదు పరిపూర్ణుడు కూడా. కాబట్టి మనం కూడా పరిశుద్ధతలో పరిపూర్ణత చెందడానికి ఒక గురి కలిగి ఈ జీవితాన్ని జీవించబద్ధులమై ఉంటున్నాము. కాబట్టి స్నేహితులారా, పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో, పరిశుద్ధతలో కొనసాగే విషయంలో, పరిశుద్ధతలో పరిపూర్ణత చెందే విషయంలో ఎప్పుడైతే మనము తీవ్రమైన అపేక్ష కలిగి ఉంటామో అది దైవికమైన జీవితాన్ని మనం కొనసాగించడానికి మనకు సహాయం చేస్తూ ఉంటుంది. అలాగే మన వాక్యాన్ని చూస్తే అది మత్తయి సువార్త 19వ అధ్యాయము 21వ వచనము. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవగుటకు కోరిన యెడల పోయిని ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. దైవికమైన జీవితం జీవించాలి అనే వారిలో ఉండవలసిన మరొక లక్షణం ఏమిటంటే వారు ఎల్లప్పుడూ కూడా ప్రభువుతో నడవలసిన వారై ఉంటున్నారు. ప్రభువుతో నడిచే జీవితమే దైవికమైన జీవితం. మనం వెంబడించవలసింది ఈ లోకాన్ని కాదు ప్రియులారా, మనుషులను అంతకంటే కూడా కానే కాదు, పరిస్థితులను కాదు, కానీ ప్రభువుని అనే విషయాన్ని మర్చిపోవద్దు. పౌలు గారు రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో మీరు ఈ లోక మర్యాదను అనుసరించవద్దు అని తెలియచేశాడు. కనుక మనము అనుసరించవలసింది దేవుని చిత్తాన్ని తప్ప, దేవునినే తప్ప ఈ లోకాన్ని, లోక మర్యాదలను కానే కాదు.
కానీ విచారం ఏమిటంటే ఈ లోకాన్ని ఎంత ఎక్కువగా అనుసరిస్తున్నామో మనందరికీ బాగా తెలుసు. ఈ లోక పద్ధతులను పాటిస్తున్నాము, ఈ లోక ఆచారాలను పాటిస్తున్నాము, ఈ లోకములో ఉన్నటువంటి అలవాట్లు ఎన్నో మన జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కానీ దేవుణ్ణి వెంబడించేవారు, దైవీకమైన జీవితాన్ని జీవించేటువంటి వారు ఈ లోకాన్ని ఒక్కనాటికి కూడా వారు అనుసరించరు. ఈ లోక మర్యాదలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా విసర్జిస్తారు అనే విషయాన్ని గుర్తించాలి ప్రియులారా. అంటే మనం వెంబడిస్తున్నాము అని అనగా అన్నిటినీ విడిచిపెడుతున్నాము అని అర్థం. అంటే ప్రత్యేకించబడిన జీవితం ఈ భాగంలో మనకు కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువుతో జీవించే జీవితం అది విశేషమైన జీవితం, చాలా ప్రత్యేకమైన జీవితం, అది చాలా అద్భుతంగా ఇతరులను ఆకర్షించగలిగినటువంటి జీవితం అనే విషయాన్ని గుర్తించాలి. లూకా సువార్త 9:23లో ప్రభు చెప్పారు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువ ఎత్తుకుని ప్రతి దినము నన్ను వెంబడించవలెను. గమనించండి, ప్రభును వెంబడించడము అనంటే, ప్రభుతో నడవడము అనంటే మనల్ని మనము ఉపేక్షించుకోవడమే. అనగా మన జీవితాన్ని గురించిన ఆలోచన కంటే మన ఆలోచన పూర్తిగా దేవుని పైన మాత్రమే ఉంటుంది. మన యొక్క ఆశల కంటే దేవుని ఆలోచనే మనకు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రభును వెంబడించడము అనంటే ప్రియులారా, ప్రతి దినము ఆ కార్యం జరుగుతూ ఉండాలి. కేవలం ఏదో ఒక సందర్భంలో మాత్రమే కాదు, ఏదో ఒక సమయంలో మాత్రమే కాదు, ప్రతి దినము ప్రభుని వెంబడిస్తున్నాము అనంటే ప్రతి దినము కూడా మనల్ని ఉపేక్షించుకుంటున్నాము అని కూడా జ్ఞాపకం చేయబడింది. కనుక పూర్తిగా మనల్ని విసర్జించుకొని మన ఆలోచన, మన ఉద్దేశము, మన ధ్యేయము, మన అపేక్ష కేవలం యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే అయి ఉండాలి. హనోకు దేవునితో నడిచెను అని వాక్యములో చూస్తున్నాము. నోవహు దేవునితో కూడా నడిచినవాడు అని వాక్యములో చదువుతున్నాము. భక్తులైన వారందరూ కూడా ప్రియులారా దేవునితో నడిచిన జీవితాలను కలిగి ఉన్నారు. అది దైవీకమైన జీవితానికి ఒక ముంగుర్తు అని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ప్రభుని వెంబడించేవారు అపేక్షించరు కానీ ఉపేక్షిస్తారు అని వాక్యం ద్వారా నేర్చుకుంటూ ఉన్నాము. నా గొర్రెలు నన్ను వెంబడిస్తాయి అని యేసు ప్రభు చెప్పారు. కనుక మనం ప్రభుని మాత్రమే వెంబడించే వారముగా, ప్రతి దినము కూడా వెంబడించే వారముగా, మనలను మనము ఉపేక్షించుకొని, అనగా పూర్తిగా విడిచిపెట్టుకొని యేసుక్రీస్తు ప్రభు కొరకు మాత్రమే జీవించే వారముగా ఉండుట మనకు ఆశీర్వాదము. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనాన్ని చూస్తే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
దైవీకమైన జీవితాన్ని జీవించే వారిలో కనిపించే మరొక సుగుణం ఏమిటనగా వారి విశ్వాసమును బట్టి జీవిస్తూ ఉంటారు. అవును ప్రియులారా, ప్రభుతో ఉన్నాము అనంటే, ప్రభు ద్వారా ఏమైనా కలిగి ఉంటున్నాము అనంటే అది కేవలం విశ్వాసమును బట్టి మాత్రమే. ప్రియులారా, విశ్వాసము అనేది మన దైవీకమైన జీవితానికి పునాది అని హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం ప్రారంభ వచనాల్లో చదువుతూ ఉన్నాము. పునాది ఎంత బలంగా ఉంటుందో అంత ఉన్నతంగా మన ఆత్మీయత కూడా స్థిరంగా బలంగా ఉంటుంది. దేవుని వాగ్దానాలు మరియు మన జీవితం కొరకు దేవుని యొక్క ప్రణాళికలపై విశ్వాసముంచుట ద్వారా ప్రతి విధమైనటువంటి సవాళ్లను, అనిశ్చిత పరిస్థితులను మనము ఎదుర్కొనడానికి వీలవుతుంది. ఎన్నోసార్లు సవాళ్లను ఎదుర్కొనలేకపోవడానికి, అనిశ్చయమైనటువంటి పరిస్థితులలో మనం కృంగిపోవడానికి గల కారణం ఏమిటంటే దేవుని పట్ల మన విశ్వాసములో సరి అయిన రీతిగా ఉండకపోవటం వలననే అని గ్రహించాలి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం ప్రకారంగా వెలుచూపు వలన కాదు, విశ్వాసం వలన మాత్రమే మనం నడవాలి అని దేవుని బిడ్డలకు హెచ్చరిక చేయబడుతూ ఉంది. అవును ప్రియులారా, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని కూడా పౌలు గారు చెప్పారు. కనుక శాశ్వతమైన వాటి కొరకు జీవించేవారు విశ్వాసముతోనే జీవిస్తారు. కనుక పరిశుద్ధులందరూ కూడా వారి విశ్వాసాన్ని కలిగి వారి జీవితాలు కొనసాగించారు. ఈ లోకంలో ఏదో కలిగి కాదు ప్రియులారా, వారు మరణించారు కానీ విశ్వాసాన్ని కాపాడుకున్నారు అని వ్రాయబడింది. పౌలు గారు కూడా చెప్పారు, నా విశ్వాసమును కాపాడుకుంటుని. కనుక ఈ ఉదయకాలం వాక్యం వింటున్న సహోదరుడా, ప్రియ సహోదరి, దైవికమైన జీవితాన్ని జీవిస్తున్నాను అనడానికి మనలో ఎన్నో రుజువులు కనిపించాలి. ఎన్నో ఆలోచనలు మన జీవితంలో ప్రభవిస్తున్నారు. అందులో ఒకటి, పవిత్రంగా మనం జీవించే విషయంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రభుతో నడిచే విషయంలో మనం మెలకువగా ఉండాలి. విశ్వాసముతో జీవించడానికి తీర్మానం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే నేను దైవికంగా జీవిస్తున్నాను అని మనం అనుకొనడానికి వీలవుతుంది. ఆ జీవితం దేవునికి చాలా ప్రీతికరంగా ఉంటుంది. అలాంటి జీవితం ద్వారా దేవుణ్ణి మహిమపరచగలుగుతూ ఉంటాము. కనుక ఇలాంటి ఉన్నతమైన ఆ లక్షణాలు మన జీవితంలో పెంపొందించుకొని దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో జీవించుదాం. దేవుని నామాన్ని ఘనపరచుదాం. ప్రభు మనలను దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో చేరిన మమ్మలను జ్ఞాపకం చేసుకొని వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. ప్రభువా, మీ మాటల్లో ఉన్న సత్యాన్ని మేము ఎరిగిన వారమై దైవీకమైన జీవితాన్ని మేము ఎలా జీవించగలమో ఏ కార్యాలను మా జీవితంలో కలిగి ఉండుట ద్వారా ఆ జీవితాన్ని కలిగి ఉన్నాము అని తెలుసుకోగలమో మాకు బోధించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధత విషయంలో కానీ, మిమ్మలను వెంబడించే విషయంలో కానీ, విశ్వాస జీవితాన్ని కొనసాగించే విషయంలో కానీ మాకు సహాయపడమని వేడుకుంటున్నాము. మీ ఆత్మ ద్వారా ఈ అనుభవాలు మాలో దయచేయండి నాయన. వీటి కొరకైన ఆసక్తి మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. వాక్యం విన్న వారందరినీ దీవించండి. వాక్యము ద్వారా వారిని బలపరచండి ప్రభువా. వారి ఆత్మీయ జీవితాల్లో మా తండ్రి మీ వాక్యములో ఉన్న సత్యాలను ఎరిగిన వారముగా, వాటిని అనుసరించే వారముగా చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరెవరు ఎలాంటి అవసరతల్లో దేవా మీ వైపు ఆశగా చూస్తున్నారు వారందరి అవసరాలు తీర్చండి, వారికి మేలు చేయండి. ప్రతి కుటుంబాన్ని సమాధానము నెమ్మదితో నింపండి నాయన. సంఘములను కాపాడమని వేడుకుంటున్నాను. దైవజనులను వారి కుటుంబాలను దీవించండి తండ్రి, వారికి మేలు చేయండి. పరిచర్యలో వారిని బలపరిచి వాడుకొనండి. మీ రాకడ కొరకు సిద్ధపడుతున్నాం ప్రభువా. మీ రాజ్యము మా తండ్రి కట్టబడి సంపూర్ణంగా అందరూ కూడా మీ రాజ్య వారసులుగా మార్చబట్టకు సహాయపడమని సమస్త మహిమ మీకు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకే మమ్మల్ని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము అందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.